నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే మెత్తటి అరిసెలు చక్కగా పొంగుతూ రావాలంటే పాకం ఎలా పట్టుకోవాలి, అలాగే పిండి పిండి బెల్లం కొలతలు ఎలా తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూద్దామండి. ఈరోజు మనం అరిసెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. దాని ద్వారా వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ముందుగా మనం ఒక కేజీ రైస్ తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయితే అరిసెలకి చాలా బాగుంటుంది. ఈ బియ్యం మొత్తం మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఏమన్నా రాళ్ళు కానీ మనం శుభ్రంగా వేరుకొని వాటిని కడిగి ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. మీకు అంత టైం లేదు అనుకుంటే మినిమం టెన్ అవర్స్ అయినా నానాలండి. అరిసెలకి అలా నానితేనే బాగుంటుంది, బాగా వస్తుంది. ఇలా నానబెట్టుకుని ఉంచిన రైస్ నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం వాటర్ అంతా వంపేసి మిక్సీలో కానీ లేదా మిల్లులో కూడా పిండి పట్టించి ఉంచుకోవాలండి. ఈ పిండిని మనం జల్లెడ పట్టుకుంటే అరిసెలు ఇంకా స్మూత్గా వస్తాయి. పిండి ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయండి. పిండి మొత్తం ఇలా జల్లించి పెట్టుకున్నాను నేను బేషన్లో. తర్వాత నేను కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం తీసుకున్నానండి. బెల్లం దంచుకుని మనం వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో కొంచెం వాటర్ వేసి మనం స్టవ్ మీద పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకుందాము. ఏమైనా నలకలుంటే పోతాయి. వడకట్టుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ పాకం అనేది మనకి ఉండపాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలండి. అరిసెలకి ఉండపాకం వస్తే పర్ఫెక్ట్గా అరిసెలు వస్తాయి, సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. మధ్య మధ్యలో మనం పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం కొంచెం పాకం వేసుకుని ఉండగా వస్తే మనకి పాకం వచ్చినట్లు చూసుకుంటూ ఉండాలి. పాకం పాకం దగ్గరకు వచ్చేసిన తర్వాత అందులోనే కొంచెం యాలకుల పొడి కూడా వేద్దాము. చూసారు కదా, పాకం ఇలా ఉంటుందండి. ఉండపాకం వచ్చింది మనకి. చేతిలో ఇలా చుట్టూ చుడితే చక్కగా బాల్లాగా అవుతుంది. అప్పుడు మనం పాకం దించేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తడి బియ్య పిండిని అందులో వేసుకుంటూ కలుపుకోవాలి. పాకానికి సరిపోడు సరిపడా బియ్య పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా జారుగా ఉంటే ఇంకొంచెం పిండి పడుతుందని అర్థం అండి. ఇంకొంచెం పిండి వేసుకొని కలుపుకోవాలి మనం. కొంచెం పిండి వేసి కలిపాను. తర్వాత కరిగి కరిగి పెట్టుకున్న నెయ్యి మనం రెడీ చేసి పెట్టుకోవాలి. నెయ్యి కూడా పైన వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చాలా గట్టిగా కలపాలండి. తర్వాత కొంచెం కొంచెం ఉండలాగా చేసుకుని ఇలా మనం ప్లాస్టిక్ షీట్ మీద కానీ లేదంటే కవర్ మీద కానీ చేసుకుని ఒత్తుకొని అరిసెల్లాగా వేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ మీడియంగా హీట్ ఉన్నప్పుడు వేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువగా కాగితే మాడిపోతాయి. మీడియం హీట్లో ఉన్నప్పుడైతే చక్కగా పొంగుతూ వస్తాయి మనకి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా వేయించుకొని తీసేసుకోవడమే. వేగిన తర్వాత ఇలా రెండు గరిటెల మధ్య నొక్కితే ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా వచ్చేస్తుందండి. మీరు కనుక ఈ టిప్స్తో చేస్తే మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే అరిసెలు రెడీ అయిపోయాయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. మీ